Welcome back Hemanth bulls friends. మరి బుల్స్ కైరిపుల గ్రామానికి వచ్చాయి. ఎంత ఏమి అడుగుదాం ఫ్రెండ్స్.
కళ తీసుకురాపోండి.
ఫ్రెండ్స్, మరి ఒంగోలు కిలారి కైరిపుల గ్రామంలో గిరక పోటీ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి ఎద్దులు ఏ ఊరు అడుగుదాం. ఇక్కడ ఒకటి ఉంది ఫ్రెండ్స్, మన అక్కడ ఒకటి ఉంది.
మంచిగా అవుతున్నాయి.
హేమంత్
ఇవన్నీ పెడుతున్నావు.
అన్న, ఎంత పడినా ఎద్దులు?
రెండు లక్షల డెబ్బై వేలు.
రెండు లక్షల డెబ్బై వేలు. ఏ ఊర్లో తీసుకుంటారు?
కవరుపుల్లోనే.
కౌరిపులో కొన్నారా? రైట్, ఇదే ఊర్లో కొన్నారంటే ఎన్నో ప్రైజ్ వచ్చిందన్న?
ఇంకా కట్టలేం.
ఇంకా పోయలేవు.
కాదు, ఇప్పుడు
చీటి
చీటీ
చీటి చీటి
ఏడో కాడి.
ఏడు ఏడో కాదు.
ఏడో కార్డు వచ్చింది. ఎక్కడైనా పాల్గొన్నాయన అవి?
ఇంకా ఎక్కర్లేదు.
ఇంకా లేదు, ఇదే కొత్త.
ఇదే.
ఇదే ఫస్ట్ మొదటిసారిగా వచ్చారు. రైట్.
అక్కడేమో పొత్తేసి ఆడింటిమి.
మీ పేరున?
అల్లయ్య.
అల్లయ్య గారు, కైరిపుల గ్రామం. మీ సొంతూరు?
ఎద్దులు యజమాని అల్లబకాస్.
అల్లా బకాష్ గారు. సొంతూరు ఏదైనా?
పాలకుర్తి గుమ్మరాల పాలకుర్తి.
పాలకుర్తి.
పాలకుర్తి గుమ్మరాల. రైట్ అన్న, ఓకే. ఎన్ని ఉన్నాయన్నా మీ జతలు? రెండేనా?
రెండు కాడీలు.
ఇంటి కాడ రెండు అవే.
ఎన్ని కాదు, రెండు ఉన్నాయి.
ఒక కాడేదే.
ఓకే, అవునన్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, మన అలాగే హేమంత్ బుల్స్ ఛానల్కి మన సబ్స్క్రైబర్స్ అయితే పరిచయం అయ్యారు ఇక్కడ.
సబ్స్క్రైబ్.
హేమంత్ బుల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెన్నంపల్లి గ్రామం. ఏం పేరు?
వేణుగోపాల్.
వేణుగోపాల్. మీ పేరు? గిరి. లైక్ చేయండి ఫ్రెండ్స్.
అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్.
Hemanth bulls.